ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, ఏదో ఒకటి ఆలోచించాలి. ఆ నైజాం కౌరప్పి పోలీసు బలగాల్ని, రజాకారుల దళాల్ని, పారా మిలిటరీని రప్పించండి. వెళ్ళండి వెళ్ళండి. పాట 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 పాట.
కాసిం రాజీ సలాం అలైకుం. మా రాజ్యంలో మా రామచంద్రారెడ్డి దొరకు కింద మీద చచ్చిపోతుంది. ఇక అక్కడికి వెళ్ళి పాలకుర్తికి వెళ్ళాము ఐలమ్మ, ఆ కడవెండికి వెళ్ళి దొడ్డికోరయ్య, ఆ కమ్యూనిస్టు దళాలు వాళ్ళ కండ ఉన్నాయి. మా దొర ఆయనకు నడుస్తున్నది. ఇక పోలీసు వాళ్ళని పారా మిలిటరీని తీసుకురామని ఆర్డర్ చేసిండు. వామ్మో క్యా పాడుగాను. ఆ బడా దొర రామచంద్రారెడ్డి ఆయే, ఆయన కింద మీద దర్శుడా. ఇక పోలీస్ బలగాలు రజాకర్లను ఆకే జాకే నీ బోకే.
आया क्या लेके जाओ।
ఇక
మీదికి మీదికి
కావాలి, నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎర్ర జెండా ఒరిజినల్ దాది దున్నటోనిగా భూమి కావన్నా. అరే చేసాడు నా కొడుకుని.
కష్టజీవులకు అండగా నువ్వు, కార్మికులకు గుండెగా, నిరుపేదలందరికీ తండ్రిగా, ఎర్ర జెండెత్తిన వీరుడో కుమరయ్యో, నువ్వు ఎక్కడ ఉన్నావు కుమరయ్యా, నువ్వు ఎక్కడ ఉన్నావు కుమరయ్యా. నిన్ను చంపిన ద్రోహులా నీ ఆశయాలు చంపలేరులే, నీ వారసులం మేముండగా. నిన్ను చంపిన ద్రోహులా కుమరయ్యో, మేము వదిలిపెట్టబోము కుమరయ్యా, వాళ్ళను వదిలిపెట్టబోము కుమరయ్యా.
నేను గెరిల్లా దళంలో చేరుతున్నాను.
గెరిల్లా దళంలో చేరుతున్నాను.
దోపిడీ పరిపాలన అంతం చేసి ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం.
దోపిడీ పరిపాలన అంతం చేసి ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం.
ఆయుధాలు ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలు ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలు సమీకరించుకోవడంలో, వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సంసిద్ధుడై ఉన్నాను.
ఆయుధాలు సమీకరించుకోవడంలో, వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సంసిద్ధమై ఉన్నాను.
నేనెన్నడూ పిరికితనాన్ని ప్రదర్శించను,
నేనెన్నడూ పిరికితనాన్ని ప్రదర్శించను, శత్రువు ముందు తల వంచను.
శత్రువు ముందు తల వంచను, అమర వీరుల ఆదర్శాన్ని పాటిస్తానని
అమరవీరుల ఆదర్శాన్ని పాటిస్తానని ఈ ఎర్ర పతాకం ఎదుట నేను ఈ ప్రమాణం తీసుకుంటున్నాను.
ఈ అరుణ పతాక మీద నీ ప్రమాణం తీసుకుంటున్నాను.
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
వేగరవై కార్మిక వేగరవై కర్షక,
కలిసిమెలిసి నడవబోయ్ అర్ణ పతాకకు జై జై
కలిసిమెలిసి నడవబోయ్ అన్నపతాకకు జై జై
జై జై జై మన అర్ణ పతాకకు జై
జై జై జై మన అన్నపతాకకు జై
జై జై జై మన విజయ పతాకకు జై.
జై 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 మన విజయ పతాకకు జై.
నరసింహరాజు కాల్చిన నైజం రాజు నరికిన,
కాశీరాజును కాల్చిన నైజం రాజు నరికిన,
నరసింహరాజు కాల్చిన నైజం రాజు నరికిన,
కాశీరాజుని కాల్చిన నైజం రాజు నరికిన,
చల్ ఎదురు దెబ్బతీసెదం అదిరిపోవ తరిమెదవు,
ఎదురు దెబ్బ తీసడం అదిరిపోవ కలిమెదం,
చల్ ఎదురు దెబ్బతీసెదం అదిరిపోవ తరిమెదవు.
ఎదురు దెబ్బలు తీసడం అదిరిపోవ కలిమెదం.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, ప్రమాదం ప్రమాదం ముందుకొచ్చిందండి.
ఏం జరిగిందయ్యా? విషయం ఏందో చెప్పు తగలడు.
మన ప్రయాణ సంగతి ఆ సంగపోలు తెలిసి మధ్యలో దారి కాస్తున్నారని సమాచారం అండి.
ఆ అబ్బో, ఆ ఎదవ సన్యాసులు ఇలాంటి ఉపాయం ఆలోచిస్తారని మనకు ముందే తెలుసు. అందుకనే మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఒక బండిలో కాకుండా బండి వెనక బండి పదహారు బండ్లు కట్టుకొని ఏదో ఒక బండిలో ప్రయాణం చేద్దాం. అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం.
అయ్యా దొరవారు, తెలివంటే మీరేనండి అయ్యా.
అరే కట్టండి రా బండ్లు.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
కామ్రేడ్స్, ఇదే దారి.
Ready position. నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 రో నారే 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 రో
నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 నా నారే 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 రో
నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా.
నారే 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 నా
నారే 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 రా.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తప్పించుకున్నాడు నా కొడుకు.
ఇన్ని బండ్లలో ఏ బండ్ల బండి ఏమో. బండెనుక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడ, ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బల్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడ, ఏ బల్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని,
పోలీసు మిల్లి రెండు బలవంతులానుకోని,
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని
పోలీసు మిల్లి రెండు బలవంతులానుకోని,
నువ్వు పల్లెల దోస్తివి కొడుకో,
నువ్వు పల్లెల దోస్తివి కొడుకో,
మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా.
ఆ పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బండ్లో పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
ముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
నువ్వుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
ఉండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద నీ గోరి గర్తావు కొడుకో నైజాము సర్కరోడరే, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా,
నీ కోరి గడ్డం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి గడ్డం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి గడ్డం కొడుకో నైజాము సర్కరోడా.
నీ గోరి గర్తావు కొడుకో నైజాము సర్కరోడరే, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, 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 నీ గోరి గర్తం కొడుకో నైజాము.
ఇలా దొంగన కొడుకు లాక్కల పెట్టరా.
ఆ
ఎవరికి కట్టేది గోరీలు? నా కొడుకులకు కట్టండి రా గోరీలు. అరే నా కొడక, ఎవరికి కట్టేది గోరీలు? అరే అరే నా కొడక,
అయిపోయింది
నా కొడక, ఓరి కన్నా నా కొడక, ఏమైందిరా?
మన పని అయిపోయింది.
ఏమైందిరా అంటే ఏమైందిరా?
ఆ గెరిల తలపోలు తుపాకులతోటి మన గడిని చుట్టుముట్టారయ్యా.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
telangana వీర telangana వీరులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా.
నాలాంటి నాలాంటి ఎంతో మంది ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేసిన ఈ
telangana వీర telangana వీరులు రన్నా, అమర జీవులు రన్నా.
వీరులన్నా అమర జీవులన్నా.
జై telangana వీర telangana వీరులు రన్నా, అమర జీవులు రన్నా.
telangana వీర telangana వీరులన్నా అమర జీవులన్నా.
telangana లో telangana లో నైజామోని నైజామోని కమ్యూనిస్టోళ్ళు కమ్యూనిస్టోళ్ళు కాల్చి చంపిండ్రు, గుద్ది చంపిండ్రు, బొంద పెట్టిండ్రు, బొంద పెట్టిండ్రు, నరికి చంపిండ్రు, కాల్చి చంపిండ్రు, బొంద పెట్టిండ్రు, బొంద పెట్టిండ్రు, నరికి చంపిండ్రు, నరికి చంపిండ్రు. telangana వీర telangana వీరులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా, అమర జీవులు రన్నా. ఈ telangana సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులైనారు. మూడు వేల గ్రామాలు విముక్తి చెందాయి. పది లక్షల ఎకరాల భూమి భూమి లేని పేదలకు దక్కింది. వీర telangana వీరులిచ్చిన సమరహోరు పిలుపోరన్నా,
వీర telangana వీరులిచ్చిన సమరహోరు పిలుపోరన్నా.
పిలుపునందుకొని భారతదేశం భవిష్యత్తిద్దరండోరన్నా.
పిలుపునందుకొని భారతదేశం భవిష్యత్తురన్నోరన్నా.
వేగు చుక్క మన వీర telangana దారి చూపురల్లోరన్నా.
రేగు చుక్క మన వీర telangana దారి చూపు రంగోరన్నా.
వేగు చుక్క మన వీర telangana దారి చూపురల్లోరన్నా.
రేగు చుక్క మన వీర telangana దారి చూపు రంగోరన్నా.
దారి చూపురల్లోరన్నా.
దారి చూపు రంగోరన్నా. దారి చూపు రంగోరన్నా. దారి చూపు రంగోరన్నా. దారి చూపు రంగోరన్నా. దారి చూపు రంగోరన్నా.
ఇది telangana ప్రజల వీరోచితమైనటువంటి వీర telangana సాయుధ పోరాట చరిత్ర. ఇది నిజం. మేము praja natya mandali కళాకారులుగా ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు నలభై ప్రదర్శనలు ఇచ్చి నలభై ఒకటో ప్రదర్శన ఇక్కడ ప్రదర్శించాం. telangana రాష్ట్రంలో telangana సాయుధ పోరాట